Hello everyone, A P C M Chandrababu Naidu గారు ఆరోగ్య పాలసీకి సంబంధించిన ఒక వినూత్నమైన ఆలోచనతో అయితే రాబోతున్నారు. సో దాని డీటెయిల్స్ తెలుసుకుందాం, ఎలా ఉండబోతుందో. ప్రస్తుతం మనతో స్టూడియోలో జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, ఏంటి సార్ ఈ పాలసీ ఏంటి?
సో చంద్రబాబు నాయుడు గారు ఏ ఆలోచన చేసినా కానీ వినూత్నంగా చేస్తూ ఉంటారు. ఆయన విజన్ తోటి చేస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయన గురించి. ఆంధ్రప్రదేశ్ అనేది హెల్తీగా ఉండాలి, వెల్దీగా ఉండాలి, అది ఆయన కోరుకుంటున్నాడు.
Yes
హ్యాపీగా ఉండాలి, హెల్దీ, వెల్దీ, హ్యాపీ. ఇవి ఇవి ఎప్పుడు సాధ్యమవుతాయి అంటే ఆరోగ్యం బాగున్నప్పుడు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగున్నప్పుడే హ్యాపీ కానీ హెల్దీ, హెల్త్ పరంగా బాగు ఉంటుంది ఆంధ్రప్రదేశ్.
ఓకే
ఆంధ్రప్రదేశ్ సంపద వచ్చేసి తలసరి ఆదాయం పెరిగి అక్కడ రోగులు ఎక్కువైతే హ్యాపీ ఎక్కడ ఉంటుంది, Healthy ఎక్కడ ఉంటుంది?
yes sir.
ఉండదు కదా. సో అందుకే చంద్రబాబు నాయుడు గారు ఒక వినూత్నమైనటువంటి హెల్త్ పాలసీ తీసుకొచ్చారు, యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొచ్చారు. ఏంటంటే ఆయుష్మాన్ భవ కేంద్ర ప్రభుత్వం పథకం ఉంటుంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆరోగ్యశ్రీ, వీటన్నిటిని మిక్స్ చేసి ఆయన యూనివర్సల్ పాలసీ అనేది ఒకటి తీసుకొచ్చారు. దాని ప్రకారం ఏంటంటే అందరికీ కూడా రెండున్నర లక్షల రూపాయలు నీకు హెల్త్ సంబంధించినటువంటి బీమా, హెల్త్కి సంబంధించినటువంటి ఉంటుంది. అలాగే ఇరవై ఐదు లక్షల విలువైనటువంటి హెల్త్ సంబంధించినటువంటి అమౌంట్ మీరు ఆరోగ్యానికి సంబంధించి ఇరవై ఐదు లక్షల పరిమితితోటి మీరు ఆరోగ్యాన్ని సంబంధించినటువంటి పరీక్షలు చేయించుకోవడం కానీ, లేదంటే ఆపరేషన్ ఏదైనా ఉన్నా కానీ చేయించుకోవడం, ఇవన్నీ చేయించుకోవచ్చు అనేది ఆయన చెప్తున్నారు. ఇప్పుడు ఆయుష్మాన్ భవ ఏమో అది రెండున్నర లక్షలు అనుకుంటా, I think two two point five lakhs లోపల ఏదైనా మీరు చేయించుకోవచ్చు, ఇది హెల్త్ పరంగా చూస్తే. కానీ ఇరవై ఐదు లక్షలు హెల్త్కి సంబంధించి కుటుంబం మొత్తానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువైనటువంటి ఆరోగ్య పథకాన్ని తీసుకొచ్చారు.
Okay
అయితే దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అని అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీని బాగా నమ్ముతూ ఉంటారు.
yes sir, అవును
T C S, Bill Gates Bill Gates ఉంది కదా, బిల్ గేట్స్ ఫౌండేషన్.
అవును.
ఈ బిల్ గేట్స్ ఫౌండేషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో హెల్త్కి సంబంధించినటువంటి రీసెర్చ్ ఒకటి జరుగుతుంది. దాని ప్రకారం ఏంటంటే, సపోజ్ మీ హెల్త్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలి, నాకు కావాల్సినప్పుడు మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీ మొత్తానికి సంబంధించినటువంటి డేటా వచ్చేలాగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ డేటాని కమాండ్ అండ్ కంట్రోల్కి అనుసంధానం చేయాలి అనేది చంద్రబాబు గారి యొక్క ఆలోచన.
ఓకే.
అంటే ప్రతి ఒక్కరికి ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఐదున్నర కోట్ల మందికి అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే కనుక ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది. ఏ ఇన్ఫర్మేషన్ వస్తుంది?
హెల్త్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఓకే.
ఎప్పుడు వస్తుంది? అది అప్డేట్ చేసినప్పుడు వస్తుంది. అప్డేట్ చేయాలంటే ముందు ప్రతి ఒక్కరికి ఆరోగ్యపరమైన టెస్టులు చేయాలి. ఇప్పుడు ఆ టెస్టులు చేసేటువంటి కార్యక్రమంలో ఒక ప్రత్యేకమైనటువంటి టీంని విదేశాల నుంచి విదేశీ ప్రతినిధులు వచ్చి అధ్యయనం చేస్తున్నారు. అక్కడ ఎలా చేయాలి, టెస్టులు ఎలా చేయాలి, ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి జబ్బుల రకాలేంటి.
ఎస్.
ఇప్పుడు సపోజ్ ఉద్దానం తీసుకుంటే ఉద్దానంలో కిడ్నీ సమస్యలు ఎక్కువ ఉంటాయి. కోస్తా తీరంలో తీసుకుంటే కనుక బీపీ షుగర్లు ఎక్కువ ఉంటాయి, గుండె జబ్బులు ఎక్కువ ఉంటాయి. కొన్ని కొన్ని ప్రాంతాలు రాయలసీమలో తీసుకుంటే మరి కొన్ని రకాల డిసీజెస్ ఉంటాయి.
ఓకే.
కొన్ని గోదావరి జిల్లాలో తీసుకుంటే వరి బీజం లాంటి సమస్యలు ఉంటాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని రోగ రోగాలు ఎక్కువగా ఉంటాయి.
అవును సార్.
సో అక్కడ ఆయా ప్రాంతాల్లో ప్రత్యేకంగా ఐడెంటిఫై చేసి అక్కడ వాటిని ఏ విధంగా నివారించాలి అనే దాని మీద కూడా అధ్యయనం చేయడానికి ఇంటర్నేషనల్గా అక్కడ మెడికల్ ఎక్స్పర్ట్స్ వచ్చి విజిట్ చేస్తున్నారు. ఇప్పుడు విజిట్ విజిట్లో ఉన్నారు. దాదాపు రెండు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఇంటర్నేషనల్ డాక్టర్స్, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్, వైద్యశాస్త్రం ఎక్స్పర్ట్స్ అక్కడ రీసెర్చ్ చేస్తున్నారు. రీసెర్చ్ చేసి ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి డిసీజులు ఏంది, వాటిని రాకుండా ముందస్తుగానే ఎలా చేయాలి అనే దాని మీద వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు. దీంతోపాటు నీకు ప్రతి ఒక్కరికి ఈ క్యూఆర్ కోడ్ పెట్టడం ద్వారా హెల్త్ చెకప్లు, సహజంగా హెల్త్ చెకప్లు చేసుకోవడం అనేది చాలా కష్టం సామాన్యులు చేయించుకోవడం అని అంటే.
ఎస్ సార్. అవును.
ఇప్పుడు అసలు ఆయా విలేజెస్కే వైద్య వైద్యశాలలు పంపించేసి అక్కడే చెకప్లు చేసి రికార్డు కూడా అక్కడే తయారు చేసి అక్కడి నుంచే అప్డేట్ చేసి ఇవ్వాలి అనేది. వన్స్ అప్డేట్ అయిన తర్వాత ఏదన్నా బాగలేనప్పుడు ఇమీడియట్గా చూస్తారు, హిస్టరీ చూస్తారు. హిస్టరీ చూసిన తర్వాత ఇమీడియట్గా డయాగ్నోసిస్ చేయొచ్చు హిస్టరీ చూస్తే కనుక. సో ఆ వెసులుబాటు చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వాళ్ళు ఎక్కువగా వృద్ధులే ఉన్నారు.
ఓకే.
న్యూ జనరేషన్ అక్కడ ఉండట్లేదు. ఈ మధ్యకాలంలో వాళ్ళు డేటా తీశారు, యాభై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు తప్పితే యాభై సంవత్సరాల కింద వాళ్ళు ఎవరు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది లేరు. కారణం ఏంటంటే చదువుకొని వాళ్ళు బయటకు వెళ్ళిపోతున్నారు. ఏ బెంగళూరుకో లేదంటే ఏ చెన్నైకో లేదంటే ఏ హైదరాబాద్కో ఏ ఢిల్లీకో ఏ ముంబైకో వెళ్ళిపోతున్నారు.
ఓకే.
ఇక్కడ కాకపోతే విదేశాలకు వెళ్ళిపోయే వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోతున్నారు. కాబట్టి అక్కడ యాభై సంవత్సరాల లోపు ఉండేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మొత్తం ఓల్డ్ ఏజ్ వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. అందుకే అక్కడ హెల్త్ చెకప్లు అనేది అవసరం అని చెప్పి చంద్రబాబు గారు భావించారు. అందుకే హెల్త్ చెకప్లు చేయించి వాళ్ళకు ఒక క్యూఆర్ కోడ్ ఇవ్వడం ద్వారా మొత్తం రికార్డుని ప్రభుత్వం దగ్గర తీసుకొని ప్రభుత్వం వాళ్ళకి డయాగ్నోసిస్ ఎప్పుడు ఏం చేయాలనేది ఆయన చేయాలనేది ఆయన యూనివర్సల్ యూనివర్సల్ పాలసీలో, యూనివర్సల్ హెల్త్ పాలసీలో ఒక ప్రత్యేకమైనటువంటి భాగం.
ఓకే.
వీటికి స్మార్ట్ కార్డులు తయారు చేస్తున్నారు.
ఓకే.
ప్రతి ఫ్యామిలీకి, ప్రతి ఒక్కరికి, ప్రతి వ్యక్తి వ్యక్తిపరంగా కూడా స్మార్ట్ కార్డులు తయారు చేస్తున్నారు. స్మార్ట్ కార్డులు తయారు చేసి ఇస్తారు.
yes sir. ఇదంతా ఎప్పట్లోకి అంటే అవచ్చు అంటారు సార్ ఇంప్లిమెంట్?
ఇప్పుడు ప్రజెంట్ పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని కొన్ని ప్రాంతాల్లో చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్టడీ చేస్తున్నారు. ఇప్పుడు ఇంటర్నేషనల్గా కొంతమంది మెడికల్ ఎక్స్పర్ట్స్ వచ్చున్నారు అక్కడికి. సో వాళ్ళు ఇప్పుడు స్టడీ చేస్తున్నారు దాన్ని అసలు ఎలా చేయాలి స్టడీ. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, ఒక్కో ప్రాంతంలో ఒక రకమైనటువంటి డిసీజెస్ ఉంటాయి. ఆ డిసీజెస్ని ఐడెంటిఫై చేసాం ఆయా ప్రాంతాల్లో అసలు రాకుండా ఎలా చేయాలి. First prevention is better than cure అనేది అంటారు. సో కాబట్టి రాకుండా, అసలు జబ్బే రాకుండా ముందు జాగ్రత్తలు చేసుకున్నాం బెటర్ కదా. జబ్బు వచ్చిన తర్వాత దాన్ని తగ్గించుకునేటువంటి పద్ధతుల కంటే కూడా అది రాకుండా చేసుకోవడం బెటర్ కదా అనేటువంటి కాన్సెప్ట్లో ఆయన పనిచేస్తున్నారు అక్కడ.
ఓకే.
సో చంద్రబాబు నాయుడు గారు రాబోయేటువంటి రోజుల్లో హ్యాపీగా ఆంధ్రప్రదేశ్ ఉండాలి అని అంటే హెల్త్ బాగుండాలని చెప్పి నమ్ము నమ్ముతున్నారు ఆయన. అలాగే వెల్ది అంటే సంపద, సంపద సృష్టించేటువంటి రాష్ట్రంగా, సంపన్నుల రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండాలంటే కనుక అందరికీ ఆరోగ్యం అనేది ఉండాలి అనేటువంటి ఆయన లక్ష్యం. ఆ దిశగా ఆయన వెళ్తున్నారు. డిజిటలైజ్ డిజిటలైజేషన్ చేస్తున్నారు. ప్రతిదీ కూడా డిజిటల్ సిస్టంలో మొత్తం ఉంచుతున్నారు. ఎవరి డేటా ఎప్పుడు అనేది ఇమీడియట్గా బటన్ నొక్కితే డిస్ప్లే అయ్యేలాగా కనిపిస్తుంది. అలాగే దాన్ని కమాండ్ అండ్ కంట్రోల్ కూడా అనుసంధానం చేస్తున్నారు.
ఓకే.
తర్వాత మొబైల్ వైద్యశాలలు, మొబైల్ వైద్యశాలలు కూడా పెడుతున్నారు. అంటే ఊర్లకే వెళ్ళి వైద్యశాలల్లో అంటే వాళ్ళకి వైద్యాలు అందించడం, ఇవన్నీ కూడా చేసేటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు.
Okay okay sir, thank you.
Thank you.